ఈరోజు మనం ఓరియంటల్ సీలింగ్ ఫ్యాన్ అన్బాక్స్ చేస్తున్నాం. సీలింగ్ ఫ్యాన్ అన్బాక్స్ అంటే మనకి చాలా బ్రాండ్లు ఉన్నాయి ఫ్యాన్లు, కానీ ఓరియంటల్ నాకు కొంచెం బెస్ట్ అనిపించింది. అంటే మంచి మంచి కంపెనీలు ఉన్నాయి, లేవని కాదు. ఆ మంచి మంచి కంపెనీల్లో ఈ ఫ్యాన్ కూడా ఒక మంచి కంపెనీయే. దీని పేరు ఓరియంటల్, ఓరియంటల్ కంట్రోలర్స్ ఫ్యాన్ అనమాట. ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ ఎందుకంటే మామూలు త్రీ స్టార్ ఉంటుంది, ఫోర్ స్టార్ ఉంటుంది. అవి ఏముందంటే కరెంట్ బిల్ ఎక్కువగా వచ్చేస్తాయి. దాని దీనికి తేడా అంటే అవి త్రీ స్టార్ ఫోర్ స్టార్ నాలుగు వందల రూపాయలు కరెంట్ బిల్ వస్తుంది అనుకోండి, ఇది రెండు వందలు వస్తుంది. ఎందుకంటే ఇది ఇంకోటి అంటే ఇది రిమోట్తో కూడా వర్క్ చేస్తుంది. రిమోట్ ఉన్న ఫ్యాన్లు చాలా ఎక్కువ రేట్ అని మీరు ఆ భ్రమలో ఉండిపోతారు చాలామంది. రిమోట్ ఉన్న ఫ్యాన్లు ఎక్కువేం కాదండి. మామూలుగా అయితే మాత్రం మీరు రిమోట్ ఉన్న ఫ్యాన్ మూడు వేల ఐదు వందలు కానీ ఉన్నాయి. అయితే ఏంటంటే దీన్ని నేను ఫ్లిప్కార్ట్లోని ఏం చేశానంటే మార్క్ చేసి పెట్టాను, లిస్ట్ చేసి. అంటే ఏదో రోజు ఆఫర్ ఇస్తాడు కదా కొనుక్కుందాం కదని. అయితే అటు తిప్పి ఇటు తిప్పి నాకు జాగా ఆఫర్ ఆఫర్లో వచ్చింది నాకు ఇది. ఇది మూడు వేల ఆరు వందలు ఉన్న ఫ్యాను మనకి రెండు వేల ఆరు వందలకే చూపించాడు. అయితే బాగానే ఉంది కదా, బుక్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చూసుకున్నాను. ఆ తర్వాత ఏమైందంటే మన దగ్గర యాక్సిస్ క్రెడిట్ కార్డు ఉంది. యాక్సిస్ యాక్సిస్ బ్యాంక్ ఫ్లిప్కార్ట్ సంబంధించింది అనమాట ఇది. ఇది షాపింగ్ చేసుకుంటే మనకి ప్రతిదీ కూడా అమౌంట్ తగ్గుతుంటుంది ప్రతిదానికాడ కూడా. ఇది రెండు వేల ఆరు వందలు ఉన్నది మనకి ఈ కార్డు వాడడం వల్ల మనకి రెండు వేల మూడు వందల ఇరవై నలభై ఎనిమిది రూపాయలు పడింది ఇది. సో మనకి బాగా తగ్గింది కదా. పైగా నేను ఇంకోటి అంటే ప్లస్ ఫ్లిప్కార్ట్ మెంబర్షిప్ ఉన్నది, ప్లస్ నెంబర్ నేను, దాని గురించి నాకు తక్కువ పడింది. ఈ ఫ్యాను అన్బాక్స్ ఆల్రెడీ ఇది ఓపెన్ బాక్సే, ఎందుకంటే వాళ్ళు ఫ్లిప్కార్ట్ వాళ్ళు పైగా వన్ డేలో డెలివరీ చేశారు. ఎందుకంటే ఫ్లిప్కార్ట్ అంటే ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేస్తాం సరైనది వస్తుందో లేదని భయపడతారు మీరు. అసలు అలాంటివి భయపడద్దు. ఆన్లైన్లో బుక్ చేసినా సరే బాగానే వస్తుంది. ఒకవేళ బాగోపోతే వాళ్ళు రిటర్న్ తీసేసుకుంటున్నారు, మళ్ళీ ఇన్నాళ్ళలాగేం భయపడతలేదు. ఇంకోటి ఏంటంటే బుక్ చేస్తేనే పది రోజులు పట్టద్ది, పదిహేను రోజులు పట్టద్ది అని భ్రమలో ఉన్నారు చాలామంది. అలాగే ఏం పట్టదండి. నాకు నాకు వన్ డేలో డెలివరీ చేశారు. ఒక్కరోజు నేను నైట్ బుక్ చేశాను, ఉదయానికల్లా బుక్ చే నా డోర్ డెలివరీ అయిపోయింది. ఇది ఆ కొన్ని వస్తువులు అంటే కొంచెం లాంగ్ నుంచి వచ్చే అయితే మాత్రం మనకు రావు, అది టైం పడుతుంది కరెక్టే. కానీ అలాగని అన్నీ కూడా అంత లేట్ ఏం అవ్వవు, ఇక బేగానే వస్తాయి. అయితే ఇది ఎలా ఏమేమి ఐటమ్స్ ఇచ్చాడు, దీని అన్బాక్స్ మొత్తం క్లియర్గా శుద్ధిగా, అదే కాకుండా ఇంకా ఫిట్ చేయడం కూడా నేనే ఫిట్ చేస్తాను. అన్బాక్స్ చేయడం ఫిట్టింగ్ నేనే కాబట్టి మీకు పూర్తి వీడియో ఉంటుంది. బుక్ చేసిన కానించి అన్బాక్స్ చేయడం, ఫ్యాను మౌంటింగ్ చేయడం కూడా అన్నీ నేనే చూపిస్తాను. మీరు అసలు మాత్రం స్కిప్ చేయొద్దు, మంచి వీడియో ఇది. ఇది స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఎలా వర్క్ చేద్దాం మీకు అన్ని క్లియర్గా చూపిస్తాను. ఏమేమి ఐటమ్స్ వచ్చినాయి అన్నది నేను టేబుల్ మీద పెట్టి చూపిస్తాను. మళ్ళీ బాక్స్లో తీయడం పెద్ద తలకాపోటు సిరాగ్గా ఉంటుంది చూడండి. మొత్తం సామాన్లన్నీ మీ టేబుల్ మీద పెట్టాను. ఇది ఏంటన్నది మీకు క్లియర్గా చూపిస్తాను, ఒక వస్తువు ఒక్కొక్క వస్తువు ఒక వస్తువుని. ఓకే, ఈ సామాన్లన్నీ మనకి ఫ్యాన్ హెడ్, ఇది సీలింగ్ ఫ్యాన్ హెడ్, కలర్ కూడా మంచి కలర్ మనకి. ఇది సిమెంట్, లైట్ సిమెంట్ కలర్, అదిరిపోయింది కలరు. ఈ పైన మన అన్ని ఫ్యాన్లకి లే ఉన్నట్టు ఉండదు, కానీ పైన కొంత అటాక్స్ ప్లాస్టిక్ అటాక్స్ ఇచ్చాడు ఇది. అదే ఇది రిమోట్ రిమోట్ కంట్రోల్కి సంబంధించింది అనమాట. కాబట్టి మనకి దీనికి స్టార్టర్ గట్రా అన్ని ఇందులో లోపలే ఉంటాయి. కాబట్టి మనకి పైకి ఓన్లీ రిమోట్ కంట్రోల్ ఉంటుంది ఇది. అలాగే దీనికి ఒక గొట్టం పైపు, అలాగే ఇది సీలింగ్ ఫ్యాన్ ఫిట్ చేసి అటాక్స్డ్, ఇది సీలింగ్ ఫిట్ చేసి అటాక్స్డ్ ఇది. అలాగే ఈ ఒక రిమోట్, అలాగే రెండు బ్యాటరీలు, చిన్న బ్యాటరీలు ఇవి, అలాగే రెండు డొక్కులు అండి, ఈ అటాక్స్డ్ డొక్కులు. అలాగే ఈ మూడు ఫ్యాన్లది ఇది లెంత్ కూడా చాలా బాగుంది. ఇది పన్నెండు వందల ఎంఎం కదా, దళసరే గట్రా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది బిగించడానికి, ఫ్యాన్ బిగించడానికి మనకు కావాల్సిన సామాన్లు ఒక కటింగ్ ప్లేయర్, ఒకటి పట్టకర్ర, అలాగే స్క్రూడ్రైవర్ బాక్స్. ఈ బాక్స్లో నేను మైనస్ మైనస్ కాకుండా ప్లస్ తీసుకుంటున్నాను, పెద్ద ప్లస్. అలాగే పది పదకొండు రింగు డెక్క ఇవి ఉంటే సరిపోతాయి ఫ్యాన్ బిగించడానికి, కానీ ఇంకేం అవసరం లేదు. ఇంతే సామాన్లు ఫిట్ చేస్తుంటాను క్లియర్గా one by one one by one చూస్తూనే ఉండండి. స్క్రూలు ఇప్పేస్తున్నామండి ఇప్పుడు మనం. అలాగే ఇది ఫస్ట్ స్క్రూ ఓపెన్ అయింది. అలాగే మనం ఆరు స్క్రూ ఇది మనం ఆరో స్క్రూ ఇప్పేస్తున్నామండి. ఆరో స్క్రూ ఇప్పేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రెక్కలు మనం ఫిట్ చేసేసుకోవాలి. గొట్టం వాళ్ళకి సైజు మనకి ఎంతో కదండి, ఇది టెన్ ఇంచెస్ ఇచ్చాడు. అయితే ఏంటంటే ఇది సీలింగ్లు ఉన్న ఇంటి వాళ్ళకి సరిపోతుంది ఇది, కానీ మనకి సీలింగ్ లేదు. సీలింగ్ లేని వాళ్ళకి ఇది పని అవ్వదు. ఎందుకంటే ఇది వేసామంటే మాత్రం ఆ సీలింగ్ ఉన్న వీటి అంతా మొత్తం లాగేసేసి రూమ్ అంతా చాలా టెంపరేచర్ చేసేస్తుంది. ఇది కుదరదు. ఓన్లీ ఏసీ ఉన్న వాళ్ళకి, సీలింగ్ ఉన్న వాళ్ళకి ఇది కుదురుతుంది. ఇది మనం పాస్ చేస్తున్నాం. ఇది బయట మళ్ళీ నేను వేరే షాప్లో తీసుకున్నాను, ఎనభై రూపాయలు అండి ఇది. ఇది రెండు అడుగులు గొట్టం ఇది. ఇది అయితే మనకి ఏమవుద్దంటే స్లాబ్ నుంచి గ్యాప్ ఎక్కువ వస్తుంది, రెండు అడుగులు గ్యాప్ వస్తుంది. దానివల్ల మనకి వేడి రాకుండా ఉంటుంది. అందుకని మళ్ళీ సెపరేట్గా తీసుకున్నాను ఇది. ఇది ఎలా ఫిట్ చేయడం ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. వైపులు మనకి రెండు రైట్ లెఫ్ట్ క్లాంపులు ఇచ్చాడండి. క్లాంపులు కంపల్సరీ వేసుకోవాలి మనం. ఇక ఎలా ఎక్కిచ్చేసుకొని ఇది మనం క్లియర్గా ఫిట్ అవ్వేలా చూసుకోవాలి. అలాగే ఈ క్లాంప్ ఈ పక్క వేసేస్తున్నాం. అలాగే చిన్న వాచర్ ఇచ్చాడండి, ring washer. Ring washer compulsory వేసుకోవాలి, అది ఫిట్టింగ్ గట్టినెస్ ఉంటుంది. అలాగే ఈ రెండు నెట్లు నొట్లు అండి, ఇవి రెండు నెట్లు కూడా ఎక్కించేయాలి, ఎందుకంటే మనం స్కిప్ చేయకూడదు. ఎందుకంటే కంపెనీ వాడు ఇచ్చింది పర్ఫెక్ట్గా వాడు ఫిట్టింగ్ బాగా ఇస్తాడు కాబట్టి మనం దీన్ని కంపల్సరీ రెండు వేసేసుకోవాలి. రెండు వేసేసుకుంటే క్లియర్గా ఉంటుంది. అలాగే ఏంటంటే దీనికి ఒక క్లిప్ ఇస్తాడు, క్లిప్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే నొట్లు లూజ్ అయిపోయినాయి అనుకోండి, ఈ క్లిప్పే కాస్తుంది ఫ్యాన్కి. ఫ్యాన్కి చాలా ఇంపార్టెంట్ క్లిప్. క్లిప్ ఊడిపోయింది అనుకోండి ఇవి వచ్చేస్తాయి. కంపల్సరీ ఈ క్లిప్ ఉండాలి. ఈ క్లిప్ని మనం పట్టుకరతోటి లైట్గా బెండ్ కూడా చేసుకోవాలి. బెండ్ చేసుకోకపోతే వచ్చేస్తుంది, బయటకు వెళ్ళిపోతాయి, చాలా ఇబ్బంది మనకి. ఇలా మనం బెండ్ చేసుకుందాం, గొడవ లేదు, ఇంకా ఫిట్గానే ఉంది. అలాగే మనం రెంచులతోటి చాలా సింపుల్ ఇది. మనం టైట్ కొద్దిగా టైట్ వేసుకోవాలి, అలా ఎక్కువ కాదు, కొద్దిగా చూసుకోవాలి. టైట్ ఉంది కదా అని మనం పొలమని వేసేస్తే మాత్రం నట్లు స్లిప్ అయిపోతాయి, చాలా ఇబ్బంది పడిపోవాలి. అందుకనే మనం నట్లు స్లిప్ అవ్వకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగని ఓవర్ టైట్ వేసేయకండి.
కంపల్సరీ మాత్రం క్లిప్ మాత్రం మర్చిపోకూడదు, స్కిప్ చేయకూడదు దాన్ని. వేద్దాంలే అని అది ఇంకా అది లేదనుకో మొత్తం నట్లు ఊడిపోతాయి రన్నింగ్లోని, మొత్తం లేని పని ప్రమాదం. ఎందుకంటే పిల్లలు గట్రా పడుకుంటూ ఉంటారు కదా కింద, రిస్క్ కదా. మనం చేసుకున్నప్పుడు ఒకటో రెండు సార్లు చెక్ చేసుకుంటే మంచిది. ఇప్పుడైతే ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది గొట్టం మనం పొడవు గొట్టం వేసాం కదండి, పొడవు గొట్టం వేసాం కాబట్టి వైర్ సరిపోదు. మళ్ళీ వైర్ తీసుకున్నాను, వన్ ఎయిటీ వైర్ ఇది. ఈ వైర్ తీసుకొని దీనికి నేను ఆ పక్క ఈ పక్క నీళ్ళు తీసుకున్నాను. ఈ మనం ఏం చేయాలంటే ఈ వైర్ దీనికి అటాచ్ చేసేయాలి, ఎందుకంటే వరుస గొట్టం కాబట్టి మనకు కుదరదు. ఇది పొడవు గొట్టం వేసాం కాబట్టి ఇది చాలా సింపుల్ అండి. దీన్ని ఇలా పంపేసుకొని అండి, వైర్లు వచ్చిన తర్వాత ఈ వైర్ని జాగ్రత్తగా మనం కలిపేసుకోవాలి. కలిపేసుకుంటేనే గొడవ ఉండదు. జాగ్రత్తగా కలుపుకొని మనం టేపులు వేసేసుకోవాలి. టేపులు వేసుకుంటేనే సింపుల్గా వర్క్ అవుతుంది. కలిపేసామండి. కలిపేసిన తర్వాత మనం ఏం చేయాలంటే టేపులు వేసుకోవాలి జాగ్రత్తగానే. జాగ్రత్తగా వేయాలి, లేదంటే ఎక్కడ సర్క్యూట్ అయిపోయింది అనుకోండి మళ్ళీ ఫ్యాన్కి మళ్ళీ కరెంట్ వచ్చేది కదా, అది అలా మొత్తం బాడీ రూమ్ అంతా ఫెడ్ అయిపోద్ది, అలాగే ఇల్లు అంతా ఫెడ్ అయిపోద్ది. టేపులు మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలి. టేప్ వేసుకుంటేనే మనకు రిస్క్ ఉండదు. అది టేపు వేసుకొని జాగ్రత్తగా ఓకే టేపులు వేసేసాం మనం. ఈ లూజ్ మనం పైకి లాగేద్దాం, పైకి లాగేస్తేనే బెస్ట్. సరే ఇది ఎలా వదిలేద్దాం, సరిపోద్ది హైట్. బాక్సులు డొక్కులు ఇచ్చారు కదండి మనకి. ఇది రైట్, ఇదేమో టాప్ది, ఇదేమో కిందది. ఇది నేను ఎక్కిచ్చేస్తున్నాను చూడండి, జాగ్రత్తగా ఎక్కిచ్చేసుకోవాలి మనం. ఇది ఒకసారి గింటే కూడా ఇరిగిపోతుంటుంది, ఆ ప్రెస్సింగ్ పోయిందంటే మళ్ళీ గట్టిదనం పోతుంది. తిప్పుకోవాలి, ఇలా తిప్పుకొని ఎక్కించుకోవాలి. గట్టిగా తోసేసామంటే మళ్ళీ ప్రెస్సింగ్ అందంగా అదేమిటంటే బాగా లూజ్ అయిపోద్ది. ఆ కాంచి గర్ర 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 మన సౌండ్ వస్తుంటుంది మనకి. అలాగే పెట్టుకోకూడదు మనం. కాబట్టి చాలా సింపుల్ అండి. ఇక అలా తిప్పుకుంటే అయితే అదే ఎక్కేస్తుంది అంతే. ఇంకా అదే పొజిషన్, ఇంకా అంతకంటే పొజిషన్ కుదరదు. తర్వాత దీన్ని సీలింగ్కి యాడ్ చేసింది కాబట్టి మనం ఇలా పెట్టుకొని దీన్ని ఎంత కలితే అంతకు మనం ఫిట్ చేసుకోవచ్చండి. చెప్పాను కదా తిప్పుకోవాలని, తిప్పుకుంటాం. కిందే పై డొక్కులు ఎక్కిచ్చేసాం. ఎక్కించిన తర్వాత ఈ ఫ్యాను ఇది వైర్ ఉంది కదా, మరి బెజ్జాల నుంచి మార్చాలి, ఎందుకంటే ఇక్కడ క్లిప్ బిగించాలి కాబట్టి. చూడండి వచ్చేస్తుంది, చూసారా? వైర్ మొత్తం లాగేసాం. లాగేసిన తర్వాత ఏంటి, పై బెజ్జల్లో మనం క్లిప్ బిగింతాము, కింద బెజ్జ సెంటర్ బెజ్జ నుంచి మనం వైర్ తీసుకోవాలి, దానికి అడ్డు లేకుండానే. అలాగే ఇక మనం వాల్ మోటార్ అంటే సీలింగ్ ఫిట్ చేసేది అనమాట ఇది. దీన్ని కాబట్టి ఇది ఇలా పెట్టుకొని రైట్ లెఫ్ట్ కూడా చూసుకోవాలి మనం కరెక్ట్గా. దీనికి రైట్ లెఫ్ట్ అని ఏముండదులే కాబట్టి మనం ఎక్కించేసుకుంటామండి. ఇది ఇలా ఎక్కిచ్చేసాం. అలాగే కంపల్సరీ వాచ్ని మానేయకూడదు, వాచ్ని కంపల్సరీ వేయాలి. వాచ్ వేసిన తర్వాత బోల్ట్ బోల్ట్ బిగించేస్తున్నామండి. ఇది బిగించిన తర్వాత దీన్ని ఒకసారి రెంచుతోటి టైట్ వేసేసుకోవాలి. టైట్ వేసేసుకుంటే మనకి కుదురుతుంది పూర్తిగా. మనం ఎక్కిన తర్వాత అండి టైట్ ఫుల్ ఫుల్గా వేసుకోవాలి. ఇది ఫుల్ టైట్ వేసుకోకపోతే మనకి చాలా ఇబ్బంది. ఇది ముందే మనం ఫుల్ టైట్ వేసేసుకొని కింద కంపల్సరీ రింగ్ వేసేసుకోవాలి మనం. రింగ్ వేసుకోకపోతే రిస్క్ ఇది. కంపల్సరీ మర్చిపోకూడదు. పిన్ మాత్రం వేయాలి. పిన్ వేస్తేనే ఇది భయం భయం ఉండదు మనకి. లేదంటే ఒక్కోసారి రన్నింగ్లోని పువ్వులు ఊడిపోతుంటాయి నట్లు, అది ఇంకా పెద్ద తలకాపోటు. ఓకే, ఇప్పుడు దీన్ని అట్టుకెళ్ళి సీలింగ్కి ఎలా బిగించాలనేది మీకు పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సీలింగ్ బిగించి పెద్ద పెద్ద మ్యాటర్ ఏం కాదు, చాలు వైర్లు కలిపేస్తే చాలు. ఇది సీలింగ్కి రింగ్కి తగిలిచ్చేసి ఈ వైర్లు కలిపేస్తే ఫ్యాన్ రెడీ అయిపోతుంది. చూద్దరు కానీ మనం ఇది ముందే ప్లాస్టిక్ బుష్ తీసేసుకోవాలండి. డైరెక్ట్ పిన్ తీసేసుకొని నట్టు తిప్పేసుకొని ఈ ప్లాస్టిక్ బుష్ తీసేయాలి, మనం ఉంచకూడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్టుకొని మీకు పైన తగిలింతాను, ఆ తగిలింతాను చూద్దరు కానీ. ఓకేనా? సీలింగ్ పెట్టుకున్నప్పుడు ప్లాస్టిక్ బుష్ జాగ్రత్తగా ముందు పెట్టుకోవాలండి. ప్లాస్టిక్ బుష్ జాగ్రత్తగా పెట్టుకొని ఇందులో బోల్టు చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసి పంపాలి. జాగ్రత్తగా ప్రెస్ చేయాలి, వెళ్ళిపోద్ది, పెద్ద ఇద్దరు ఇద్దరు కాదు. తర్వాత దీనికి నట్టు వేసేసేసి నట్టు వేసేసి తర్వాత దాన్ని కొంత టైట్ చేయాలి మనం మన దగ్గర ఉన్న రెంచులతోటి. ఇది రెంచులతో చాలా జాగ్రత్తగా టైట్ వేసుకోవాలండి. ఇది పైన సీలింగ్ ఉండేది కదా, లేకపోతే మనకి చాలా డేంజర్ ఇది. మనం ఫుల్గా టైట్ వేసుకోవాలి.
టైట్ మనకి ఎంతకాలం తీసుకోవాలి, అలాగని మీది మితిమీరిన టైట్ వేసేయకూడదు.
Palm trees swaying with the ocean as my guide. Top down riding, let the West Coast vibes collide.
tight అయిపోయిందండి. Tight అయిపోయిన తర్వాత పిన్నుని ముందు మనం ఎంతో తీస్తాం కదా, ఆ పిన్నుని చాలా జాగ్రత్తగా ఎక్కించాలి.
Stops, grab a drink,
ఎక్కించకపోతే మొత్తం నట్టు ఏదో టైంలో వైబ్రేషన్ ఊడిపోతుంది. ఊడిపోకుండా ఉండాలంటే మనం కంపల్సరీ పిన్ ఎక్కించేయాలి.
streets of my neighborhood.
అంతే, అదే ఫిట్టింగ్ అయిపోయింది కాబట్టి వైర్లు జాగ్రత్తగా కలిపేయాలి మనం.
Chilling with the homies, let that talk
కలిపేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే మనం కటింగ్ ప్లేయర్ తోటి ప్రెస్సింగ్ టైట్ చేస్తే బాగుంటుంది.
Barbecues and
ఎందుకంటే కొంత ఆ లూజ్ కాంటాక్ట్ ఉంటే మళ్ళీ ఫ్యాను కాలిపోయి సాయిస్తుంటాయి. కొంత కటింగ్ ప్లేయర్ తోటి
Leave 'em shouting for more.
దీన్ని వేయాలి.
Chilling, toes dug
కొద్దిగా టైట్ చేసుకుంటే సరిపోద్ది అంతే.
Baseline grooving,
tight చేసేసుకొని అలాగే మనం టేపులు కూడా వేసేసుకోవాలండి జాగ్రత్తగా. మరి అక్కడ ఎక్కువ టేప్ వేసుకోకపోతే ఎక్కడన్నా షార్ట్ సర్క్యూట్ అవుతే ప్రమాదం కదా. కాబట్టి మన పేసు నోటర్లు కలగకుండా టేప్ వేసేసుకోవాలి. అది టేప్ వేసేసుకుంటే గొడవ ఉండదు, సేఫ్టీగా ఉంటుంది. కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడన్నా టచ్ అయినా లేని పని ప్రమాదాలు, మళ్ళీ వైర్లన్నీ కాలిపోతుంటాయి. ఆఖరికి మనం ఫ్యాన్ బిగించేసామండి. ఇప్పుడు ఏముందంటే రిమోట్ మన పవర్ ఆన్లో పెట్టేసాం ఆల్రెడీ. అక్కడ రిమోట్ కంట్రోల్ ఇక్కడ మనం ఐదు స్టెప్పులు ఐదు నెంబర్లు ఉన్నాయి. అలాగే ఓవర్ స్పీడు కట్ట ఉన్నాయి దీనికి నెంబర్లు. అలాగే ఆఫ్ ఆన్ కూడా బటన్లు ఇచ్చాడు రెండు. ఒకసారి మనం ఆన్ చేద్దాం. Okay, remote control remote control ఇది పెద్ద చాలా రేట్ ఎక్కువ అనుకుంటారు. రిమోట్ కంట్రోల్ పెద్ద ఎక్కువ రేట్ ఏం కాదు. స్టార్ట్ అయిపోయింది, చాలా సింపుల్ అయిపోయింది, తిరిగేస్తుంది ఆల్రెడీ. దీన్ని మనం ఇప్పుడు ఐదులో ఉందండి, ఇక కాలితే ఒకటిలో కాలితే ఒకటిలో పెట్టుకోవచ్చు, చూసుకోండి. అదిగో చాలా సింపుల్, ఒకటిలో షిఫ్ట్ అయిపోతుంది అది. ఈ వీడియో ఇంతేనండి. కానీ మాత్రం మనం మన టీవీలో కాడ మాట్లాడుకుందాం. ఆఖరికి అయితే వీడియో అయితే పూర్తిగా చూసారు కదా. వీడియో అయితే మొత్తం ఫ్యాన్ ఫిట్టింగ్ అయిపోయింది. రిమోట్ ట్రైల్ కూడా వేస్తాను. ఇంకా రిమోట్ స్మార్ట్ రిమోట్ అనమాట, చాలా బాగుంది ఇది. మనం ఏ స్టెప్ కదా స్టెప్ పెట్టుకోవచ్చు. ఆఫ్ ఆన్, ఇది ఆన్ చూసారా, ఇది పక్కన ఆఫ్. అలాగే మనం నా ఐదు స్టెప్పులు కదా ఫ్యాన్, ఐదు స్టెప్పులు ఇచ్చాడు. అలాగే దీనికి టైమర్ కూడా ఇచ్చాడండి. ఇక రెండు రెండు నొక్కామంటే రెండు గంటలు తిరిగి ఆగిపోతుంది. ఈ మూడు నొక్కితే నా మూడు గంటలు, నాలుగు అది ఆరు నొక్కితే ఆరు గంటలు, ఎనిమిది నొక్కితే ఎనిమిది గంటలు, ఆటోమేటిక్గా టైం అవ్వక ఆగిపోతుంది. ఇది ఫ్యాన్ స్పెషల్. ఇది ఓరియంటల్ కంపెనీ అన్నారు కదా, రెండు సంవత్సరాలు వారంటీ, చాలా బెస్ట్. ఇది ఇప్పుడు మనకి మూడు వేల ఐదు వందలు రావాల్సిన ఫ్యాను మనకు చాలా తక్కువకే వచ్చింది. ఇది మనకి దీన్ని మనం క్రెడిట్ కార్డుతో కొన్నాం కాబట్టి ఇది రన్నింగ్ చూసి ఎలా ఎలా ఉందో చూద్దాం. తర్వాత ఏమైనా కంప్లైంట్ వస్తే కంపల్సరీ మీకు చెప్తాను నేను, అది చెప్పకుండా ఏమన్నా రివ్యూ ఇస్తాను తర్వాత దీనికి. ఇది అయితే ఫ్యాను. ఈ వీడియో తీయడానికి మేము చాలా కష్టపడ్డాం. ఇది కెమెరా తీయడానికి మా ఆవిడ నేను కష్టపడి నలిగిపోయి చెమటలో పక్క నుంచి, ఎందుకంటే ఏసీ లేదు మాకు, ఈ చెమటలో వాళ్ళు బాగా నలిగిపోయాం. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేయండి. Please subscribe.
For more. Beach chair chilling.